ఏదైనా ఒక కార్యాన్ని నిర్వహించేటప్పుడు సంస్థ ప్రయోజనాన్ని, వ్యక్తుల ప్రయోజనాల్ని రెండింటినీ కూడా సమన్వయం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎందుచేతనంటే అందరూ కూడా ఒకలాగే ప్రవర్తించేవారు ఉండరు. ఒకరు ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉంటారు, ఒకళ్ళు సంతోషపెట్టేవాళ్ళు ఉంటారు, ఒకళ్ళు సక్రమంగా ప్రవర్తించే వాళ్ళు ఉంటారు, ఒకరు అహంకారంతో ప్రవర్తించే వాళ్ళు ఉంటారు, ఒకరు వాళ్ళ సంగతే చూసుకునే వాళ్ళు ఉంటారు, ఒకళ్ళు 10 మంది సంగతి చూసేవాళ్ళు ఉంటారు. ఇంతమందిని భరించవలసిందే. ఇంతమందిని భరించకుండా కార్యాన్ని చేయడం సాధ్యం కాదు. ఇన్ని కలిపితేనే కార్యము సఫలీకృతమైనది అని అంటాం. కాబట్టి వీటన్నింటినీ కూడా భరించడంలో తేలికతనం ఉండాలి మనసుకి. ఈ మనసుకి తేలికతనంతో తన కర్తవ్యాన్ని తాను నిర్వహిస్తున్నానా లేదా, నేను చెయ్యవలసింది నేను చేస్తున్నానా లేదా, అప్పుడు ఎంతమందైనా తన చుట్టూ ఉండొచ్చు కాక వారెవరి వలన తాను ప్రభావితుడు కాడు, తన వలన వాళ్ళందరూ ప్రభావితులవుతారంతే. అట్లా ఉండగలిగిన లక్షణం ఉందే దాన్ని అనాయాసం అంటారు. అట్లా అనాయాసంతో ఉండగలిగినటువంటి వాళ్ళెవరో వారు ఉత్తమమైనటువంటి లక్షణాన్ని సంతరించుకొని ఎప్పుడూ వారు ఆలోచించేది ఏమిటంటే, నేను ఈ సమయంలో చెయ్యవలసినది చేస్తున్నానా అంతే, అంతవరకే. మీకు నేను తేలికగా అర్థమయ్యేటట్లు ఇంకొక ఉదాహరణ చెప్పాలంటే, ఒంటి గంటంబావు అయితే నేను భోజనానికి వెడుతుండగా మీరు నన్ను చూడ్డానికి వస్తే, నేను ఇప్పుడు మిమ్మల్ని చూసి మాట్లాడడం కుదరదండి, నేను భోజనానికి వెడుతున్నాను అని చెప్పి నేను వెళ్ళాను అనుకోండి, నేను దానికి బెంగ పెట్టుకోక్కర్లేదు. ఎందుకనంటే శరీరం ఆద్యం ఖలు ధర్మ సాధనం. ఈ శరీరం సరిగ్గా ఉంటే కదా సాయంకాలం వచ్చి ప్రవచనం చేయడం. నేను ఒంటి గంటంబావుకి చెయ్యవలసిన సమయానికి భోజనం చేసి సక్రమంగా ఉంటే సాయంకాలం ప్రవచనం చేయడానికి యోగ్యంగా ఉంటాను. నేను మానేసి ఎవరి మెప్పుకోలు కోసమో నేను అప్పుడు వాళ్ళతో మాట్లాడుతూ కూర్చుని చెయ్యవలసిన వేళకి భోజనం చెయ్యక ఆరోగ్యం పాడు చేసుకుని సాయంకాలం ఇక్కడికి వచ్చి నేనేం చేస్తాను? సాయంకాలం నేను విడిదిలో ప్రవచనానికి బయలుదేరుతుంటే 100 మంది వచ్చారనుకోండి, అప్పుడు నేను వాళ్ళందరితో పేరు పేరున మాట్లాడడం ఎలా సాధ్యమవుతుంది? నేను ఇప్పుడు మాట్లాడడం కుదరదమ్మా, ప్రవచనానికి వెళ్ళిపోతున్నాను అన్నాను అనుకోండి. అవతల వారు ఒకవేళ బాధపడ్డారనుకోండి, నేను బాధపడవలసిన అవసరం లేదు. ఎందుకనంటే నా కర్తవ్యం నేను చేస్తున్నానా లేదా. ప్రధానంగా దేని కొరకు వచ్చాను? siddipetలో వినాలి అనే ఉత్సాహం ఉన్నవాళ్ళు ఎప్పుడో వచ్చి కూర్చున్న వాళ్ళు ఉన్నారు. ఆ సమయానికి వేదిక మీదకు వచ్చి ప్రారంభించడం నా కర్తవ్యం. దానికి అడ్డుగా వచ్చిన ఏదైనా ప్రతిబంధకం కాబట్టి దానిని అక్కడతో విడిచిపెట్టేసి చిరునవ్వుతో ఒక్కసారి పలకరించి వెళ్ళిపోవడమే, అంతేకాని ఆగిపోయి ఉండడానికి వీల్లేదు. హనుమ సముద్రం మీద ప్రయాణం చేసి వెడుతున్నారు లంకాపట్టణానికి. మైనాకుడు ఎదురొచ్చాడు. మైనాకుడు బంగారు పర్వతం.
అంత పెద్ద బంగారు పర్వతం శిఖరాలతో పైకి లేచింది. కించిత్ బంగారం కనపడితేనే ఎంతో ముచ్చటపడిపోతాం. బంగారు పర్వతం పైకి లేచి శిఖరాలతో నిపత్య మమ శృంగేషు విశ్రమస్వ యథాసుఖం అంది. నా మీద ఆగి కాసేపు విశ్రాంతి తీసుకుని వెళ్ళు అంది. హనుమ ఇంత పెద్ద బంగారు పర్వతం ఇంత గొప్ప శిఖరాలతో ఉంది, ఇది ఇంత గొప్పది కదా, దీన్ని నేను కాదని వెళ్ళిపోతే బాగుంటుందా అని మైనాక పర్వతం మీద దిగిపోయారనుకోండి. ఇంకా అక్కడ సభా సమావేశం పెట్టి అక్కడ చరవాణితో నిశ్చల చిత్రాలన్నీ తీసుకుంటూ ఆయన అక్కడే కూర్చున్నారనుకోండి. సుందరకాండ ఇంకా మీరు చదువుకోవాలా, నేను చదువుకోవాలా, దేనికోసం చదువుకోవాలి? అది కాదు, నేను రామకార్యం మీద వెడుతున్నాను కాబట్టి ఆగడం కుదరదని ముట్టుకుని వెళ్ళిపోయారు కాబట్టి సుందరకాండ చెప్పుకుంటున్నాం, సుందరకాండ పారాయణ చేస్తున్నాం. నువ్వు ఏది చెప్పావో అది నీ కర్తవ్యానికి ఆలంబనం కావాలి. నువ్వు ఏది చెయ్యాలో, ఎప్పుడు ఏది చెయ్యాలో, ఏ సమయంలో ఎట్లా ఉండాలో అట్లా ఉండడమే కర్తవ్యం. ఈ కర్తవ్య నిర్వహణలో నువ్వు ఒకవేళ ఒరిపిడికి గురైనట్లుగా నీకు అనిపిస్తే, నువ్వు కొంచెం బరువుతనాన్ని పొందితే, నువ్వు ఉల్లాసంగా ఉండడానికి ఈశ్వరుడు నీకు ఇచ్చినటువంటి గొప్ప ఉపకరణం ఒకటి ఉన్నది, అదే నవ్వు. 84 లక్షల జీవరాశుల్లో భగవంతుడు ఎవ్వరికీ నవ్వునివ్వలేదు, ఒక్క మనిషికి నవ్వు ఇచ్చాడు. ఎందుకో తెలుసా? నీ కర్తవ్యం చేయడంలో నువ్వు ఒత్తిడికి గురైతే నిన్ను నవ్వించగలిగిన వాళ్ళు, నువ్వు నవ్వడానికి వీలైన వాతావరణాన్ని నువ్వే కల్పించుకుని నవ్వుకో. కనీసంలో కనీసం నీ మనసుకి నవ్వు తెప్పించేవి నువ్వు జ్ఞాపకానికి తెచ్చుకుని నవ్వుకుని సంతోషపడాలి తప్ప అసలు నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయే వరకు నవ్వకుండా మనిషి బిగుసుకుపోయి ఉండడానికి వీల్లేదు. ఒకానొకప్పుడు ఇక్కడ తెలుగు మహాసభలు జరిగితే తెలంగాణ ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారి సభని పూర్తి చేస్తూ గుర్రం జాషువా గారికి సంబంధించిన పద్యం ఒకటి చదివారు. నవ్వవు జంతువుల్ నరుడు నవ్వును, నవ్వులు చిత్తవృత్తికిన్ దివ్యలు, కొన్ని నవ్వులిటు తేలవు, కొన్ని విషప్రయుక్తములు, పువ్వులవోలె ప్రేమ రసముల్ ఒలికించు లే నవ్వులు సర్వదుఃఖదమనంబులు రోగములకు మహౌషధుల్. మహానుభావుడు జాషువా గారు ఎంత గొప్పగా చెప్పారో ఆ పద్యం. నవ్వవు జంతువుల్, జంతువులేవి నవ్వవు, ఒక్క మనిషే నవ్వుతాడు. నరుడు నవ్వును, నరుడు నవ్వుతాడు అంటే భగవంతుడిచ్చిన గొప్ప వరం నవ్వడం. నవ్వడం అంత ఆరోగ్యహేతు. నరుడు నవ్వును, నవ్వులు చిత్తవృత్తికి దివ్యలు. చిన్న విషయానికి కూడా ఇది ఎవరన్నారు అన్నది కాకుండా నువ్వు వెంటనే స్పందించి నవ్వగలగడం, ఆ హాస్యానికి సంతోషపడిపోగలగడం మంచి వ్యక్తికి ఉండేటటువంటి లక్షణం.
నవ్వులు చిత్తవృత్తికిన్ దివ్యలు, కొన్ని నవ్వులు ఇటుతేలవు. కొందరి దగ్గరికి వెళ్ళి మీరు ఏమైనా చెప్పారనుకోండి, ఆయన నవ్వుతాడు. అంటే చేస్తాడో తెలియదు, చేయడో తెలియదు. కొన్ని నవ్వులు ఇటుతేలవు, కొన్ని విషప్రయుక్తములు. కొంతమంది దగ్గరికి వెళ్ళి మీరు మాట్లాడితే వాళ్ళు నవ్విన నవ్వు చూస్తే పాము కరిచినంత బాధగా ఉంటుంది. కాబట్టి కొన్ని నవ్వులు విషప్రయుక్తములు. పువ్వుల వోలె ప్రేమ రసముల్ ఒలికించులే నవ్వులు. పువ్వులు ఎలా అయితే తేనె ఒలికిస్తాయో అట్లా మంచి ప్రేమని పంచిపెట్టేటటువంటి శుద్ధమైన నవ్వు ఉంటుంది. సుందరకాండలో సీతమ్మ నవ్వితే వాల్మీకి మహర్షి అంటారు, తృణమంతరత కృత్వా ప్రత్యువాచ శుచిస్మిత అంటారు. శుచిస్మిత, శుద్ధమైన నవ్వు, అందులో ఏ వెటకారం ఉండదు, ఏ వేళాకోళం ఉండదు. అవతల వారి పట్ల పరమ ప్రేమతో నవ్వేటటువంటి నవ్వు. అటువంటి విశుద్ధమైన లే నవ్వులు సర్వదుఃఖదమనంబులు. అవి అట్లా నవ్వగలిగిన వ్యక్తి దగ్గర కూర్చున్నా, అట్లా నవ్వించగలిగిన వారి దగ్గర కూర్చున్నా దుఃఖాన్ని మనిషి మర్చిపోతాడు. నిజానికి రోగములకున్ మహౌషధుల్, రోగానికి గొప్ప ఔషధం ఏమిటి అంటే నవ్వగలగడం. రోగం అంటే బాధ, బాధని మర్చిపోయేటట్టు చేయగలిగినది ఏమిటి? నవ్వడమే. అంటే మనసు ఉల్లాసంగా ఉండడం. నిన్ను నువ్వు ఉల్లాసంగా ఉంచుకోవడం నీకు అలవాటు కావాలి. దానికి చిలకమర్తి లక్ష్మీ నరసింహం పంతులు గారు లాంటి మహానుభావులు అద్భుతమైనటువంటి హాస్య సంబంధమైన ప్రకరణములను రచన చేశారు. అవి చదువుకుంటుంటే ఎంత గొప్పగా ఉంటుందో. మీరు మహానుభావుల యొక్క జీవితాలు గమనించండి, వాళ్ళ జీవితాలలో హాస్యం అనేటటువంటిది అంతర్భాగంగా ఉంటుంది. దాని కొరకు మళ్ళీ ప్రత్యేకంగా ఏదో నేను ఒక్క పావుగంట నవ్వడం కోసం ఇప్పుడు ప్రయత్నం చేస్తాను అనరు. వారి జీవితంలో హాస్య ధోరణి, ఇతరులను బాధ పెట్టకుండా ఉండేటటువంటి చక్కని హాస్యం, సునిశిత హాస్యం వారి జీవితంలో అంతర్భాగంగా ఉంటుంది. బాలమురళీకృష్ణ గారు అంత గొప్ప సంగీత విద్వాంసుడు. ఆయన ఒకానొకప్పుడు విజయవాడ దగ్గర ఒక పెద్ద జమీందారు గారితో కలిసి కారులో వెడుతున్నారు కచేరీ చేయడానికి. వెడుతుంటే జమీందారు గారు అన్నారు, ఈ భూములన్నీ కూడా ఇక్కడి నుంచి ప్రారంభం, మళ్ళీ నేను చెప్పే వరకు ఈ భూమి అంతా మాదేనండి అన్నారు. అంటే బాలమురళీకృష్ణ గారు ఆశ్చర్యపోయి జమీందారు గారితో అన్నారు, ఇంత భూమి మీద ఇదంతా మీరే దున్నుతారా, మీరే వ్యవసాయం చేస్తారా అని అడిగారు. అడిగితే జమీందారు గారు అన్నారు, కాదు కౌలుకి ఇస్తాం అన్నారు. ఏం గాయకులకు ఇవ్వరా అన్నారు ఆయన. కౌలుకి ఇస్తామంటే ఆయన ఉద్దేశ్యం ఏమిటంటే కౌలు వ్యవసాయదారులకి ఇచ్చి వ్యవసాయం చేస్తామని. ఆయన కౌలుకి ఇస్తాం అంటే గాయకులకు ఇవ్వరా అని బాలమురళీకృష్ణ గారు అన్నారు. మరి బాలమురళీకృష్ణ గారు గాయకుడు కదూ, అందుకని గాయకులకు ఇవ్వరా? బాలమురళీకృష్ణ గారి హాస్యాన్ని మీరు పరిశీలిస్తే నిజానికి ఎంత హాస్యం ఉంటుందో, ఎన్ని విషయాల్లో ఎంత హాస్యస్ఫోరకంగా ఉంటారో ఆయన. ఆయన ఫ్రాన్స్ వెళ్ళి కచేరీ చేశారు. కచేరీ అంతా అయిపోయిన తర్వాత ఆయన ఆ పాట పాడిన వైనానికి ఆశ్చర్యపోయి ఒక యుక్త వయస్సులో ఉన్న పిల్ల వచ్చి, మీరు ఇంత గొప్పగా పాడారు కదా ప్రతి పాట, మీ వయసు ఎంత అని అడిగింది. అడిగితే ఆయన అన్నారు, గాయకుల వయస్సు ఆడపిల్లల వయస్సు అడగకూడదమ్మా, నేను నిన్ను అడగను, నువ్వు నన్ను అడక్కన్నారు. అంటే ఎక్కడ ఎంత హాస్యంగా మాట్లాడాలో అంత హాస్యంగా మాట్లాడడం, అట్లా హాస్యంగా మాట్లాడుతూ నవ్వుతూ నవ్విస్తూ తాను తేలికగా ఉండగలగడం తప్ప నిన్ను ఒత్తిడి పెట్టేవాళ్లే కానీ నిన్ను నవ్వించేవాళ్ళు, నిన్ను తేల్చేవాళ్ళు ఎవరుంటారు? నువ్వు వెతుక్కోవాలంతే జీవితంలో, వెతుక్కుని వెతుక్కుని నవ్వుకోవాలి తప్ప నిన్ను వచ్చి నవ్వించేవాళ్ళు ఉంటారా? కొందరు కొందరి దగ్గరికి నవ్వించడానికి ఎవరు రారు. వైద్యుడు ఉన్నాడు అనుకోండి, నా దగ్గరికి రోజు వచ్చి జబ్బులు చెప్పేవాళ్ళే అంటే ఆయన చదువుకున్న విద్య అటువంటిదే. ఆయన దగ్గరికి వచ్చేవాడు కడుపు నొప్పితో ఉన్నవాడు, కాలు నొప్పితో ఉన్నవాడు, తలకాయ పోటుతో ఉన్నవాడు వస్తాడు. కానీ ఆయన్ని కాసేపు నవ్వించడానికి, సినిమాకి చెప్పడానికి ఎవరు వస్తారు? ఎవరు రారు. జబ్బు తగ్గిపోతే తగ్గిపోయిందని చెప్పడానికే రారు. జబ్బు ఉంటేనే వస్తారు చెప్పడానికి. దానికి వైద్యుడు బెంగ పెట్టుకుంటే ఎలా? అది తన వృత్తి, అందులోనే తాను సంతోషం పొందాలి. గుర్రం జాషువా గారికి జ్వరం వచ్చింది, దాంతోపాటు దగ్గు వచ్చింది. ఆయనకి వైద్యుడి దగ్గరికి వెడితే ఏదో ఆ రోజుల్లో కొంత ఔషధం ఇచ్చారు. ఇచ్చి ఇంత మోతాదు చొప్పున తాగుతూ ఉండండి అని చెప్పారు. ఓ 2-3 రోజులు పోయిన తర్వాత ఆయన కూతురు హేమలతా లవణం గారు వచ్చి, నాన్నగారు నాన్నగారు జ్వరం తగ్గిందా అని అడిగింది. సగం తగ్గిందమ్మా అన్నారు ఆయన. అదేమిటి జ్వరం సగం తగ్గడం ఏమిటి నాన్నగారు అని అడిగింది. సగం తగ్గింది, జ్వరం కాదమ్మా, డాక్టర్ గారు ఇచ్చిన మందు అన్నారు ఆయన. అంటే అంత జ్వరంలో కూడా ఆ హాస్య స్ఫోరకత్వం. మనిషిని తేలికగా ఉంచేది ఏది అంటే ఆ హాస్యం. ఇది మనకి కాదు, దేవతలు కూడా తమ యొక్క స్నేహితురాండ్రతో తేలికగా పకపకపక నవ్వుతూ ప్రవర్తిస్తారట. శంకరాచార్యులు వారు సౌందర్యలహరి చేసి పరదేవత యొక్క కన్నులలో నవరసాలు కనపడడం గురించి చెప్పారు. శివే శృంగారార్ద్ర తదితరజనీ కుత్సనపర సరోష గంగాయాం గిరిశచరితే విస్మయవతి హరాహిభ్యో భీతా సరసిరుహ సౌభాగ్యజననీం సఖీషు స్మేరాతే మయి జనని దృష్టి సకరుణ అన్నారు. సఖీషు స్మేరాతే, ఆ తల్లి పరదేవత లలితాపరాభట్టారిక ఆమె యొక్క సఖీజనంతో ఉన్నప్పుడు పకపక పకపక నవ్వుతూ ఉంటుందిట. ఆమె యొక్క సఖీజనం కూడా ఆవిడితో అంత హాస్యంగా, అంత నవ్విస్తూ నవ్వుతూ గడుపుతారట. జీవితంలో అట్లా దగ్గరగా ఉండేవాళ్ళు, కాసేపు నవ్వుతూ మాట్లాడేవాళ్ళు, మనని నవ్వించగలిగిన వాళ్ళు, మనతో ప్రేమగా ఉండేవాళ్ళు ఉండాలి. అంతేకాని మనము బిగిసిపోయి వాళ్ళు బిగిసిపోయి బ్రతుకంతా అలాగే ఉందనుకోండి, తొందరగా వృద్ధాప్యం వస్తుంది, తొందరగా ఆరోగ్యం చెడిపోతుంది. అందుకని మనిషికి భగవంతుడు ఉల్లాసంగా ఉండడానికి ఇచ్చిన వరం నవ్వగలగడం ప్రయత్నపూర్వకంగా. అది ముతక హాస్యం, ఇతరులు బాధపడే హాస్యం కాదు. మన మనసుకి ఉల్లాసం కలగాలి, అదే సమయంలో అది ఇతరుల మనసుని బాధ పెట్టేది కాకుండా ఉండాలి. అటువంటి హాస్యాన్ని ఆస్వాదించడం, సంతోషించగలగడం, తన యొక్క జీవితంలో తన మాట తీరులో హాస్యం అనేటటువంటిది అంతర్లీనంగా ఉండడం తాను అలవాటు చేసుకోవాలి. అట్లా అలవాటు చేసుకున్న కారణం చేత మనిషి అనాయాసం ఉల్లాసంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. రెండు, ప్రతిబంధకాలు వస్తాయి జీవితంలో. ప్రతిబంధకం వచ్చినప్పుడు వెంటనే కుప్పకూలిపోయినటువంటి వ్యక్తి ఇక మళ్ళీ పైకి ఎదగడం చాలా కష్టం. రామాయణంలో ఓ మాట అంటారు, శోకో నాశయితే ధైర్యం, శోకో నాశయితే స్మృతం, శోకో నాశయితే సర్వం, నాస్తి శోక సమోరిపుహు అంటారు. శోకం, దుఃఖం ఏం చేస్తుందంటే అసలు మొట్టమొదట శోకో నాశయితే సర్వం, అన్నిటినీ నాశనం చేయడం కోసం అసలు ముందు మీరు ఇంత పూర్వం విన్న మంచి మాటలన్నీ కూడా గుర్తు రాకుండా చేసేస్తుంది. ఆ శోకం అనేటటువంటి అగ్నిహోత్రం మంచి విషయాలు గుర్తు రాకుండా చేసిన కారణం చేత మంచివి గుర్తురావు. గుర్తు రావు కాబట్టి మీరు తడబాటు పడిపోయి మంచి నిర్ణయం తీసుకోలేక శోకమునందు కొట్టుకుని పోతూ ఉంటారు. కాబట్టి నిజానికి శోకము కలిగినటువంటి వ్యక్తి బుద్ధి నిలబడని కారణం చేత సక్రమమైన నిర్ణయం చేసుకుని తనను తాను ఊరట పరుచుకోలేడు. శోకాన్ని మించినటువంటి శత్రువు లోకంలో ఇంకొకరు ఉండరు. నాస్తి శోక సమోరిపుహు. శోకమునకు గురి కాకుండా జీవితంలో ఎదగడానికి ప్రయత్నించగలగడం. ప్రతిబంధకం వస్తే ఈ ప్రతిబంధకాన్ని ఎదుర్కొని ముందుకు వెళ్ళగలిగిన శక్తి నేను సముపార్జించుకోవాలి అన్న ధృతితో ప్రవర్తించడం మనిషి పొందవలసినటువంటి లక్షణం. భర్తృహరే నీతి శతకంలో ఒక మాట అంటాడు, ఖండితంబయ్యు భూజంబు వెండి మొలుచు, క్షీణుడయ్యును అభివృద్ధి చెందు సోముడు.
ఈ విధంబున విచారించి వడలు తెగిన జనులకు బాధనొందరు సాధుజనులు అంటాడు. మీరు చూడండి, ఒక మొక్క మొలుస్తోందనుకోండి, మీరు అలా నడిచి వెడుతున్నప్పుడు మీ పాదానికి తగిలి ఒక బెడ్డ వెళ్ళి ఆ మొక్క మీద పడింది అనుకోండి, ఆ మొక్క ఇలా వంగుతుంది. ఆ బెడ్డ అలాగే ఉండిపోయింది అనుకోండి, దాని మీద ఎవరూ తీయలేదు, నా మీదకి బెడ్డ వచ్చి పడింది, నేను వంగిపోయాను, ఇంకా నేను బ్రతకడం అనవసరం అని ఆ మొక్క చచ్చిపోదు. ఆ మొక్క వంగినది వంగినట్టే ఇలాగే వెళ్ళి మళ్ళీ ఇలా పెరుగుతుంది. అందుకే కొన్ని చెట్లు చూడండి, ఇలా వంపు ఉండి పైకెడతాయి. అంటే చిన్నతనంలో దాని మీదకి ఏదో బరువు అడ్డొచ్చిందనమాట, అది పక్కకి వెళ్ళి పెరుగుతుంది. ఒక చెట్టుని మీరు నరికేశారనుకోండి, ఏ కాగితపు పూల చెట్లు అంటారు, బాగా ముళ్ళు ఉంటాయి, అది పెరిగి నడిచే త్రోవలోకి వస్తుంది అనుకోండి, మీరు కొన్ని కొమ్మలు కత్తిరించేశారనుకోండి, నేను ఇంత కష్టపడి కొమ్మలు పెంచుకున్నాను, ఇంత కష్టపడి ఆకులు వేశాను, ఇంత కష్టపడి పువ్వులు పూశాను, ఈ కొమ్మలన్నీ కత్తెర పెట్టి నరికేశాడు, ఇంకా నేను ఎందుకు పెరగాలి, పెరిగితే మాత్రం మళ్ళీ కత్తిరించేయడని ఏమిటి నమ్మకం? ఆ రహదారి దూరంగా పోతుందా? రహదారి మీద నడిచేవాళ్ళు నడవకుండా పోతారా? పెరిగాను ముళ్ళు గుచ్చుకున్నాయని మళ్ళీ నన్ను కత్తిరిస్తారు, ఎందుకు పెరగడం అని చెప్పి విచారించి పెరగడం మానేదు చెట్టు. ఖండితంబయ్యు భూజంబు వెండి మొలుచు. మీరు కత్తిరించేసినా చెట్టు మళ్ళీ పెరుగుతూనే ఉంటుంది. అది చెట్టు యొక్క లక్షణం. అట్లాగే చంద్రుడు క్షీణించి కూడా, కృష్ణపక్షం ఇప్పుడు నడుస్తోంది, కృష్ణపక్షంలో ఒక్కొక్క కళ ఒక్కొక్క కళ ఒక్కొక్క కళ తగ్గిపోయి అమావాస్య వచ్చేటప్పటికి అన్ని కళలు తగ్గిపోతాయి. అయ్యో నేను ఇలా క్షీణించిపోతున్నాను కృష్ణపక్షంలో అని చంద్రుడు బెంగపెట్టుకోడు. క్షీణుడయ్యును అభివృద్ధి చెందు సోముడు. మళ్ళీ శుక్లపక్షం వచ్చేటప్పటికి ఒక్కొక్క కళ ఒక్కొక్క కళ ఒక్కొక్క కళ పెరుగుతూ పౌర్ణమి వచ్చేటప్పటికి నిండు బింబం వచ్చేస్తుంది. అంతేగాని కృష్ణపక్షంలో నాదో కళ తగ్గిపోయింది, ఇలాగే తగ్గిపోతుంటాయి, ఎందుకు ఇంకా కష్టపడ్డాం, ఎప్పటి నుంచి చూస్తున్నాను, పెరిగినా కూడా తరిగిపోతుంటాను అని చంద్రుడు ఏమైనా బెంగపెట్టుకున్నాడా? బెంగపెట్టుకోలేదు. ఎంత తరిగిపోయినా, ప్రతి నెల కృష్ణపక్షంలో తరిగిపోయినా మళ్ళీ శుక్లపక్షంలో పెరుగుతూనే ఉన్నాడు. తమ కర్తవ్యత నిర్వహణ యందు తాము వెనుదీయరు. ఎన్ని ప్రతిబంధకాలు రానివ్వండి, ఎన్ని కష్టాలు రానివ్వండి, నేను ధర్మమునకు కట్టుబడ్డానా లేదా, నేను చెయ్యవలసినది చేశానా లేదా, ఆ ఉత్సాహాన్ని కోల్పోరు. ఉత్సాహో బలవాన్నార్యా నాస్తుత్యాహత్పరం బలం సోత్సాహస్యాస్తి లోకేస్మిన్ నకించిదపి దుర్లభం అంటాడు లక్ష్మణుడు రామాయణంలో.
ఉత్సాహం ఉన్నటువంటి వ్యక్తి జీవితంలో సాధించలేనిది లేదు. ప్రతిదానికి బెంగ పెట్టేసుకొని బాధపడిపోయి వేళ్ళు విరిచే వ్యక్తి జీవితంలో సాధించగలిగినది లేదు. అనిర్వేద శ్రేయోమూలం అనిర్వేద పరం సుఖం అనిర్వేదో హి సతతం సర్వార్థేషు ప్రవర్తకః కరోతి సఫలం జన్మో కర్మ యత్తత్ కరోతి సహ తస్మాత్ అనిర్వేద కృతం యత్నం చేష్టేహిముత్తమం అంటారు హనుమ సుందరకాండలో. ఎవరు ఉత్సాహాన్ని కోల్పోకుండా కర్తవ్యాన్ని నిర్వహించుకుంటూ వెళ్ళిపోతున్నాడో ఆయన సాధించలేనిది లేదు. మీరు రామాయణంలో గమనిస్తే ఒక విశేషం కనపడుతుంది. రామాయణంలో రాజులకి కుమారులు అంత తేలికగా కలగరు. అందుకే భగీరథుడు వరం అడిగాడు బ్రహ్మగారిని, మా వంశంలో ఎప్పుడూ ఒక రాజుకి కొడుకు పుట్టాలంటే ఎంతో ప్రయత్నం, ఎంతో తపస్సు, ఎంతో దేవతానుగ్రహం పొందితే తప్ప వంశానికి ఆలంబనంగా కొడుకులు పుట్టట్లేదు. మా వంశం ఆచంద్రతారార్కం నిలబడేటట్టుగా, పుత్ర సంతతి కలిగేటట్టుగా అనుగ్రహించమని వరం అడిగాడు భగీరథుడు. అటువంటి స్థితిలో లేక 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 ఒక రాజుగారికి కొడుకు పుడితే, ఆ కొడుకు ధర్మం తప్పితే ఆ కొడుకుని రాజ్య బహిష్కారం విధించాలి అంటే నిజంగా ఎంత గుండె నిబ్బరం ఉండాలి. నా కర్తవ్యం కోసం తప్పు చేస్తే నా కొడుకుని పంపించేస్తాననాలంటే. నిన్ననే మీతో నేను ఇక్ష్వాకు వంశం గురించి మనవి చేశాను. ఎక్కడో అవ్యక్తము, అవ్యక్తము నుండి బ్రహ్మ, బ్రహ్మ నుండి మరీచి, మరీచి నుండి కాశ్యపుడు, కాశ్యపునికి సూర్యుడు, సూర్యునికి మనువు, మనువుకి ఇక్ష్వాకువు, ఇక్ష్వాకువుకి కుక్షి, కుక్షికి వికుక్షి, వికుక్షికి బాణుడు, బాణుడికి అనరణ్యుడు, అనరణ్యునికి పృథువు, పృథువుకి త్రిశంకువు, త్రిశంకువుకి దుందుమారుడు లేక యువనాశ్వుడు, ఆయనకి మాంధాత, మాంధాతకి సుసంధి, సుసంధికి ధ్రువసంధి, ధ్రువసంధికి ధ్రువసంధి ప్రసేనజిత్ అన్నదమ్ములు, ధ్రువసంధికి భరతుడు, భరతునికి అసితుడు, సగరుడు, అసమంజసుడు, అంశుమంతుడు, దిలీపుడు, భగీరథుడు, కకుత్సుడు, రఘువు, ప్రవృద్ధుడు, శంఖనుడు, సుదర్శనుడు, అగ్నివర్ణుడు, శ్రీఘ్రకుడు, మరువు, ప్రశుశ్రుకుడు, అంబరీషుడు, నహుషుడు, యయాతి, నాభాగుడు, అజడు, దశరథుడు, రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు. సీతారామ కళ్యాణం వేళటికి ఇక్ష్వాకు వంశ క్రమం వశిష్ఠుడు చెప్పింది. అందులో సగరునికి భరతుడు, భరతునికి అసమంజసుడు. ఆ అసమంజసుడు అనేటటువంటి కుమారుడు ఆ అయోధ్యానగరంలో ఉన్న పిల్లలందరినీ కూడా సాయంకాలం అయ్యేటప్పటికీ సరయూ నదీ తీరంలో ఆడుకుందాం రమ్మని తీసుకెళ్తూ ఉండేవాడు. ఆ పిల్లలందరినీ తీసుకెళ్ళిన తర్వాత రాజుగారి అబ్బాయి గట్టిగా ఏమనడానికి లేదు. కొంతమంది చిన్నపిల్లల్ని సముద్రం మధ్యలోకి తీసుకెళ్ళి వాళ్ళ మెడ పట్టుకుని వాళ్ళని నీళ్లలో ముంచేసి వాళ్ళకి ఊపిరి అందక కొట్టుకుంటూ ఉంటే చూసి బాధ సంతోషపడుతుండేవాడు. చిట్ట చివరికి ఆ వంచబడిన పిల్లవాడు మరణించాడు అనుకోండి, ఆయన ఎంతో సంతోషపడిపోతుండేవాడు. ఆ శవాన్ని పక్కన పారేసి వెళ్ళిపోతుండేవాడు అంతఃపురానికి. రాజుగారి కొడుకు లేక లేక పుట్టాడు, మనం చెప్తే బాగుంటుందా అని చెప్పి చాలా కాలం చెప్పలేదు ఎవ్వరు. కొంతకాలానికి రాజుగారికి తెలిసింది తన కొడుకు అసమంజసుడు ఇటువంటి పనులు చేస్తున్నాడని.
వెంటనే సజ్జన ప్రతిబాధక ఏవం పాప సమాచార సజ్జన ప్రతిబాధక. ఆ పిల్లవాడిని పిలిచి రాజ్య బహిష్కారం విధించాడు. నువ్వు ఇటువంటి తప్పు పనులు చేస్తున్నావు కాబట్టి లేక లేక పుట్టిన కొడుకువైనా నువ్వు ఉండడానికి వీల్లేదు, నువ్వు రాజ్యం విడిచిపెట్టి వెళ్ళిపోమ్మని రాజ్య బహిష్కారం వేశాడు. కొడుకు వెళ్ళిపోయాడని బెంగపెట్టుకోలేదు. నేను చెయ్యవలసిన కర్తవ్యం చేశానా లేదా, ఇంతమంది పిల్లలతో సమానం నాకు రాజ్యంలో ఉన్నవారు, వీరి క్షేమం కోసం నా కడుపున పుట్టినవాడు తప్పుగా ప్రవర్తిస్తుంటే వాడిని ఆదరించడం సాధ్యం కాదు. రాజుగా నా కర్తవ్య నిర్వహణలో ప్రతిబంధకంగా మారినటువంటి పిల్లవాణ్ణి పరిత్యజిస్తున్నానని చెప్పి రాజ్య బహిష్కారం విధించి ఆయన పరమ సంతోషంగా రాజ్యపాలన చేశాడు. అంటే కర్తవ్యత నిర్వహణలో తాను చెయ్యవలసింది చేశాను అని అనుకున్నప్పుడు దానికి ఇతరులు బాధపడ్డారా అన్న దానితో సంబంధం లేదు. తాను చెయ్యవలసినది చెయ్యాలి, తన బుద్ధికి తోచినది కాదు. శాస్త్రమునకు కట్టుబడి చేశావా, అట్లా చేసినది నిజమైతే నువ్వు బెంగ పెట్టుకోవడానికి బాధపడడానికి ఏమీ లేదు. నువ్వు సంతోషంగా ఉల్లాసంగా ఉండడానికి నీకు అభ్యంతరం ఉండదు. అది ఎంత చిన్న పనైనా కావచ్చు. నువ్వు అలా నియమంతో ప్రవర్తించిన నాడు నీకు బెంగ పెట్టుకోవలసిన అవసరమే ఉండదు. పడుకుంటే హాయిగా నిద్రపడుతుంది.